గుర్తుపెట్టుకో, సందీప్ రెడ్డి వంగ. పో.
ఇది చూసిన ప్రతి ఒక్కరూ సందీప్ రెడ్డి వంగకి ఈగో ఉందని అనుకుంటారు. కొన్ని Bollywood hashtag dirty P R games దీనికి పబ్లిసిటీ కూడా ఇస్తున్నాయి. ఈగో అనే పదం వినగానే నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. But according to Sandeep Reddy Vanga అది వీక్నెస్ కాదు, అది ఎమోషన్, అది ఐడెంటిటీ. చాలామంది ఈగోని యారగెన్స్లా చూస్తారు, కానీ ట్రూ ఈగో అంటే నేను ఎవరనే క్లారిటీ. ArjunReddy, KabirSingh, యానిమల్ ఈ క్యారెక్టర్స్లో ఈగో ఉంది, కానీ టాక్సిక్ కాదు. It's raw emotion, unfiltered intensity. Sandeep Reddy Vanga మూవీస్లో ఒక ఫీలింగ్ని చాలా ఇంటెన్స్గా చూపిస్తారు. ఆయన క్యారెక్టర్స్ ఏడుస్తారు, అరుస్తారు, బ్రేక్ అవుతారు, బట్ ఒక పాయింట్లో రైజ్ కూడా అవుతారు. వంగ సినిమాలో ఈగోని సెలబ్రేట్ చేయరు, చూస్తారు, అర్థం చేసుకుంటారు. It's not noise, it's a process. ఇది మనం చెప్పక్కర్లేదు, బాక్స్ ఆఫీస్ నెంబర్స్ చూస్తే అదే అర్థమవుతుంది. రీసెంట్గా DeepikaPadukone స్పిరిట్ ప్రాజెక్ట్ నుంచి ఎగ్జిట్ అవడం ఇండస్ట్రీలో సెన్సేషన్ అయింది. వంగ గారు కూడా ఒక స్ట్రాంగ్ పోస్ట్ పెట్టారు, hash tag dirty P R games అని, మూవీ స్టోరీని రివీల్ చేయడం గురించి. అంతేకాకుండా ఇదే ఈగోతో కొత్తగా తీసుకున్న హీరోయిన్ పేరుని తొమ్మిది లాంగ్వేజ్లో పెట్టి ఒక పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. కానీ పోస్ట్ చదివిన ప్రతి ఒక్కరికి అందులో ఎమోషన్ తెలుస్తుంది. అందులో డిసప్పాయింట్మెంట్ ఉంది, హర్ట్ ఉంది, ప్యాషన్ ఉంది. ఇదేదో గాసిప్ గానీ డ్రామా గానీ కాదు, it's intense, raw, unfiltered emotion. ఈ సిచ్యువేషన్లో వంగ గారు హర్ట్ని హీట్గా మార్చేస్తున్నారు. స్పిరిట్ని వెంజెన్స్తో కాదు విజన్తో చేయాలని సెట్ చేశారు. ఇది టాక్సిక్ మ్యాస్క్యులానిటీ కాదు, ఇది ఒక డైరెక్టర్కున్న ఫైర్, తన విజన్ మీద తనకున్న నమ్మకం. దాన్నే గుద్దబలుపు అని కూడా అంటారు. ఈగోని మనం బ్యారియర్లా కాకుండా మిర్రర్లా చూస్తే అది ఇన్స్పిరేషన్ అవుతుంది, అది ఒక మనిషికున్న డిక్లరేషన్ అవుతుంది. That's Sandeep Reddy Vanga's mark.